అందరికీ నమస్తే అండి. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి హిందువులకు సంబంధించి ఏదైనా ఒక పండగ కానీ, లేదంటే ఆ పండగకు సంబంధించి ఏదైనా ఒక దాంట్లో ఒక పూజలోనో దేంట్లోనో పాల్గొంటే మామూలుగా రుద్దరండి. సోషల్ మీడియాలో విపరీతంగా రుద్దేస్తారు. జగనన్న ఎక్కడ దీపావళి చేసేసాడు, జగనన్న శ్రీరామనవమి చేసేసాడు, జగనన్న కృష్ణాష్టమి చేసేసాడు. అది ప్రపంచం ఎంత అంటే నాకు అర్థం కావట్లా. నిన్న జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఇక్కడ కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు. జగన్మోహన్ రెడ్డి రాజకీయాలంటే ఆంధ్రప్రదేశ్లో చేస్తాడు కానీ ఉండేది మాత్రం బెంగళూరులో. అదేంటి నువ్వు బెంగళూరులో ఉన్నాడని మాట్లాడుతున్నావు, ఎక్కడ పడితే అక్కడ ఉండొచ్చు, అది మా ఇష్టం అని చెప్పేసి అని మాట్లాడమాకండి. ఎందుకంటే ఇదే ycp నాయకులు మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతి శుక్రవారం లేదంటే శనివారం హైదరాబాదులో ఉంటారు, శనివారం ఆదివారం హైదరాబాదులో ఉంటారు, సోమవారం నుంచి శుక్రవారం వరకే ఆంధ్రప్రదేశ్లో ఉంటారు, ఇక్కడ రాజకీయాలు చేస్తారని మాట్లాడిన మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి నెలలో 2-3 సార్లు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాడు కదా, మిగిలిన రోజులన్నీ కూడా బెంగళూరులోనే ఉంటున్నాడు కదా, మరి దానికి సమాధానం ఏం చెప్తారు మీరు? అయినా నాకు తెలియక అడుగుతా, పండగలు జరుపుకోవడం పెద్ద విశేషం ఏమీ కాదు, మా పండగలు మేము జరుపుకుంటాం, కామన్గా జరిగేదే. ఎందుకు రుద్దేస్తున్నారండి? జగనన్న ఏమైనా మనిషి కాదా, లేకపోతే ఇంకోటి ఏమైనా విచిత్రమా? జగనన్న ఏదైనా కార్యక్రమం చేశాడంటే అది కూడా హిందువులకు సంబంధించి ఏదైనా ఒక పండగ చేశారంటే తీసుకొచ్చి భయంకరంగా రుద్దేస్తారండి మా పైన, మామూలుగా కాదు. ఇంకా అంత రుద్దుడి కార్యక్రమం వద్దు. జగనన్న బెంగళూరులో ఏం చేసుకున్నా జగనన్న ఇష్టం, అది తీసుకొచ్చి మా మీద రుద్దే మాకంటే. ఎక్కడ దీపాలు వెలిగించేసాడు, క్రాకర్లు వెలిగించేసాడు, ఇంకేమైనా ఉందా తోపు తురుము కాను. వద్దండి, రుద్దొద్దండి. ఏదో నామకే వస్తూ ఇంక ప్రజలను మభ్యపెట్టడానికో ఇంకోటో ఇంకోటో ఏదో వచ్చి రెండు అగరత్తులు అంటే ఏదో రెండు వెలిగించేసి వెళ్ళిపోయాడు తప్పితే మేము చూడలేదా? ఏదో మా పండగలన్నింటిలో కూడా ఏదో భక్తితోటో శ్రద్ధగా నీట్గా పాటించేస్తాడో, జగనన్న కూడా హిందువే, ఇలాంటి మాటలు వద్దండి. మాకు తెలుసు హిందూ సాంప్రదాయాలని, హిందువుల్ని జగన్మోహన్ రెడ్డి ఎంత మేరకు గౌరవిస్తారో మాకు తెలుసు, మేము చూసాం. మళ్ళీ ఇక్కడ మీరు మత రాజకీయాలు చేస్తున్నారేమో అని చెప్పేసి అనొచ్చేమో, కానీ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుంటే కనుక గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా హిందువుల మనోభావాల్ని గౌరవించలేదు, కించపరిచాడు. ఉదాహరణకి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళి అక్కడ డిక్లరేషన్ ఇవ్వకుండా లోపలికి వెళ్ళాడు. తర్వాత అడిగారు, చంద్రబాబు నాయుడు గారు కొంతమంది మాట్లాడితే కొడాలి నాని లాంటి వ్యక్తుల చేత బూతులు తిట్టించాడు. సరే, అది అయిపోయింది, పక్కన పెట్టేసండి. సరే, అది ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు కాబట్టి ఇవ్వ అవసరం లేదన్నారో, ఇవ్వకూడదన్నారో, ఇవ్వాల్సిన అవసరం లేదన్నారో, లేదంటే గతంలో ఎప్పుడో ఇచ్చేసాడు, ఒకసారి ఇస్తే సరిపోద్ది, రకరకాలుగా కవర్ చేసుకుంటూ వచ్చారు, పక్కన పెట్టేసేయండి. మెయిన్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు దంపతులు ఇద్దరు కదా ఇవ్వాల్సిందే, భార్యాభర్తలు ఇద్దరే ఇస్తారు. ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి సతీ సమేతంగా వెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారా? లేదు. ఇవ్వలా. ఎప్పుడు ఇచ్చినా ఒకడే, సింగిల్, ఏక్ నిరంజన్, సింగిల్గా వెళ్ళడం, ఇచ్చేసి రావడం. అదేంట్రా అంటే అదంతే. ఆఖరికి ఎవరైనా మాట్లాడితే కాదండి స్వామివారికి పట్టు వస్త్రాలు అలాగే ఏకాగ్గాలాగా ఒకడే ఇవ్వకూడదు, దంపతులు ఇద్దరు కలిసి వెళ్ళి ఇవ్వాల్సిందే, అది మా ఆచారం మా సాంప్రదాయం అంటే ఆ బొంగ మీకేం తెలుసు మీ సాంప్రదాయాలు మీ ఆచారాల గురించి మాకంటే ఎక్కువ తెలుసా అని చెప్పేసి అని మాట్లాడతారు మళ్ళీ వీళ్ళే. పైగా ఇక్కడికి వచ్చేసి రుద్దేశే కార్యక్రమాలు, ఒక కృష్ణాష్టమి వచ్చినా శ్రీరామనవమి వచ్చినా ఇంకో ఏదైనా పండగ వచ్చినా తాడేపల్లి కొంపలో పెద్ద సెట్ వేసేసేవాడు. అక్కడ ఇంట్లో సెట్ వేసేసి కొంతమంది సినీ ఆర్టిస్టులు అక్కడ తీసుకొచ్చి అతడు సినిమా టైటిల్ సాంగ్ ఉంది కదా అది పాడించుకుంటా ఉంటే జగన్ ఇలా కూర్చొని నేనే అది నా గురించే పాడుతున్నారు పాట, ఇక ఆ టైటిల్ సాంగ్ నన్ను ఉద్దేశించే నన్ను పోగొడుతున్నాడు, మీరంతా తప్పట్లు కొట్టండి అని కూడా అయిపోయింది అక్కడితోటి. పైగా ఇక్కడికి వచ్చి మీరంతా రుద్దేసే కార్యక్రమాలు భయంకరంగా రుద్దేస్తారండి. రుద్దుడు కార్యక్రమాలు వద్దు. మీ హయాంలో ఎంత మేరకు మమ్మల్ని అంటే మా సాంప్రదాయాలను గౌరవించి మా మనోభావాలను గౌరవించారో మాకు తెలుసు. మీరు గౌరవించలా కించపరిచారు. అంతర్వేది రథం కానించి విజయనగరం ఆ రాముడు తలక వరకు కూడా ప్రతి అంశం గురించి మాట్లాడుకుంటా పోతే మీరు మా పైన దాడులు చేశారు తప్పితే ఎక్కడా కూడా మమ్మల్ని గౌరవించింది ఏమీ లేదు. పైగా ఇక్కడ మీరు మతాలకు సంబంధించి మాట్లాడతారు అనుకున్నా పర్వాలేదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుంటే నేను ఎవరిని కించపరచట్లా, నేను ఇంకొక మతం గురించో లేదంటే ఇంకొకరిని కించపరచట్లా. కాని వ్యక్తిని, గౌరవించని వ్యక్తిని రుద్దొద్దు అన్నా. ఎందుకు రుద్దేస్తున్నారు అర్థం కావట్లా. చేసుకుంటే చేసుకుని తప్పేముంది అందులో? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దీపావళి చేసుకున్నాడు అండి, తప్పేం కాదుగా. అది ఉద్దేశ కార్యక్రమం ఏంటి? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మళ్ళీ ట్యాగులు చేస్తారు కూడా, ఎవడరా జగన్మోహన్ రెడ్డి హిందువులు పండగలు చేయడు అని చెప్పేసి అని మేము ఎవరైనా అడిగేమేంట్రా, నాకు అర్థం కావట్లా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దీపావళి ఎందుకు చేయలేదు అని ఎవడైనా అడిగాడా? అడగలేదుగా. మీరు ఎందుకు రుద్దేస్తున్నారు? ఇగో చూడండి రా జగనన్న దీపావళి చేసేసాడు అంటే జగన్మోహన్ రెడ్డి దీపావళి చేస్తే మేము చూడాలా? అదేనా ఒక ప్రపంచ వింత? వింత ఏం కాదు. అది ఎవరన్నా జరుపుకుంటారండి, జరుపుకోవడంలో తప్పేం లేదు. అయితే మీరున్న మీ ఆలోచన విధానాలు ఏంటంటే రుద్దేడమాట కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అని చెప్పేసి అందరికీ తెలిసిందే, ఇక నేను మళ్ళీ ప్రత్యేకించి చెప్పుకోవసరం లేదు.
వాళ్ళ కుటుంబం మొత్తం కూడా సరే ఆ దేవుణ్ణి నమ్ముకున్నారు, మేము దాన్ని ఏం తప్పు పట్టట్లేదు, అది వాళ్ళ నమ్మకం, అది వాళ్ళ అభిప్రాయం, అది వాళ్ళ అభిప్రాయాన్ని ఖచ్చితంగా గౌరవించాల్సిందే, వాళ్ళ మతాన్ని ఖచ్చితంగా గౌరవించాల్సిందే. కానీ ఊరికే నామకే వస్తూ ఇక్కడ హిందువులు మభ్య పెట్టడానికో లేదంటే మమ్మల్ని పొంగేస్తానికో మా పండగలన్నీ వచ్చినప్పుడు ఏదో నామకే వాస్తుగా ఏదో పై పై కలవ 2-3 ఫోటోలు చూపించేసి తూతు మంత్రంగా కానిచ్చేస్తున్నారు. మన దసరాకి అంతే చేసాం, చూసాం మనం, వినాయక చవితికి చూసాం మనం, ఇవాళ దీపావళికి అంతే. రేపొద్దున ఇంకొచ్చేసి పెద్ద పెద్ద అపర మేధావులందరూ టీవీలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి మతాల పట్ల ఏమి ఉండదండి, అన్ని దేవుళ్ళని గౌరవిస్తాడు, ఇలాంటి డచ్చాకోళ్ళని చెప్తారన్నమాట. ఓకే, రాజకీయ జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా రాజకీయంగా ఏదో ఒకటి ఉపయోగకరంగా ఉండాలనే చేస్తాడు, లేదంటే చేయడు అసలు. మన రాష్ట్రంలో చేసేటట్టు లేదు, బెంగళూరులో, బెంగళూరు యలహంక ప్యాలెస్ ఉంది కదా, అందులో చేసిండు. అక్కడ ఉండడం అంటే నాకు అర్థం కావట్లే. ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడితే నేను నాకు 40% ఓట్లోనే చెప్పుకునే వ్యక్తి ఓడిపోయిన తర్వాత బెంగళూరుకి మకా మార్చడం అంటే అర్థం కాలేదండి. రాష్ట్రంలో ఎందుకు ఉండట్లా, నువ్వు ఉండాలి కదా. అంటే మీరు మాట్లాడిన మాటలే, వైసీపీ కార్యకర్తలు నాయకులు మాట్లాడిన మాటలే అక్కడ నేను చెప్తున్నా. ఎందుకు ఉండట్లా? బెంగళూరులో ఏం పని అండి మీకు? సరే, హైదరాబాద్ అంటే మొన్నటి వరకు కలిసి ఉన్నాము, తర్వాత విడిపోయాము. చాలామంది రాజకీయ నాయకులకు సొంత ఇళ్ళు అక్కడే ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి కాబట్టి సరే కొంతమంది తర్వాత ఇక్కడ కట్టుకున్నారండి అనుకోవచ్చు. సరే ఇల్లు ఉన్నా కానీ మొన్నటిదాకా కలిసి ఉన్నాం, అది కూడా 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధాని ఉంటే తప్పేంటి అన్న కాడికి మనం మాట్లాడుకున్నాం. బెంగళూరులో ఏం పని మీకు? మొన్నటిదాకా కలిసి ఉండే మనం విడిపోలేదు కదా, కొన్ని మనకు 10 ఏళ్ళ రాజధానిగా ఏం బెంగళూరు లేదు కదా, బెంగళూరులో ఎందుకు వెళ్ళిపోతున్నాడు నాకు అర్థం కావట్లేదు. మాట్లాడితే బెంగళూరు ఎందుకు వెళ్ళిపోవాల్సిన అవసరం వచ్చింది అక్కడ? అంటే రాష్ట్రంలో రాజకీయాలు చెప్తే రాష్ట్రంలో ఉండడా? నెలకు ఒకసారి వస్తాడు, 2 నెలలకు ఒకసారి వస్తాడు, లేదా నెలకు ఒకసారి 2 సార్లు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అడ్డగోలుగా మాట్లాడేసి అబద్ధాలన్నీ చెప్పేసి టక్మని వెళ్ళిపోతాడు. లేదంటే లేగ్గా చిల్లరగా ఏదో ఒకటి మాట్లాడేస్తాడు. ఏదైనా ఒక పర్యటన పేరుతో వచ్చి తూతూ మంత్రంగా రాజకీయాలు చేసేసి ఒక సభ పెట్టేసి అక్కడ 4 డైలాగులు కొట్టేసి వెళ్ళిపోతాడు. అది రాజకీయం. పైగా మీకు 40% ఓట్లు వేసేసారని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఇక్కడ భజన చేయడం. అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు బాధ్యతగా ఉంటే, అంటే జగన్మోహన్ రెడ్డికి నేను శాసనసభ్యుని అనే బాధ్యత ఉంటే అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వాన్ని నేరుగా ప్రశ్నించవచ్చు. ఒక ట్వీట్ వేసాడు కదా నిన్న, ఆ ట్వీట్కి సంబంధించి నేరుగా ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు. మీరు ఎంత తప్పులు చేస్తున్నారో, ఏం చేస్తున్నారో, రోడ్లు వేసారా, ఇంకోట ఇంకోట అని చెప్తే అప్పుడు ప్రభుత్వ తరపున మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆ శాఖలకు సంబంధించి మంత్రులు ఉంటారు కదా, వాళ్ళు లేచి సమాధానం చెప్తారు. ఇదిగోరా బాబు, మా హయాంలో మేము రోడ్లు వేసాము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని వందల కిలోమీటర్లను ఇన్ని వేల కిలోమీటర్లను మేము రోడ్లు వేసాము, ఎంత ఖర్చు పెట్టాము, నీ హయాంలో వేసింది ఎంత, మా హయాంలో వేసింది ఎంత పరిశ్రమలకు సంబంధించి అంటే ఆ శాఖకు సంబంధించి మంత్రులు వేసి, ఇదిగోనే మా హయాంలో ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాము, మేము రాష్ట్రాన్ని ఈ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నాము, మీ హయాంలో మీరు తీసుకొచ్చిన పరిశ్రమలు ఇవి, బొబ్బట్లు, మామిడి తోటలు ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వస్తారు. సో అది రాజకీయం అంటే. ఇది ఎక్కడ దిక్కుమాల రాజకీయం? మాట్లాడితే బెంగళూరు వెళ్ళిపోయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి రెచ్చగొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని అలాగా, చంద్రబాబు నాయుడు గారిని ఇలాగా, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఇంకొకరిని ఇంకొకరిని విమర్శించేసి అక్కడికి వెళ్ళిపోయి ఏదైనా మా పండగలు వస్తే మళ్ళీ మా మీద రుద్దేసే ప్రయత్నాలు చేసేసి, దయచేసి రుద్దొద్దండి. రుద్దుడు కార్యక్రమం ఆపేసి రాజకీయాలు చేయండి, నీట్గా రండి, మాట్లాడండి. అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు వెళ్ళండి. మీరు ఏదో మీ నాయకుల చేత ఏదో మాట్లాడిపోతున్నారు కదా, అవన్నీ కూడా మీరు మాట్లాడిన ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి. ఇంకా నీ గురించి ప్రెస్ మీట్ అంటే మళ్ళీ అదొక పెద్ద కథ అయిపోతుంది. ఇలాగ ఒక రూమ్ లాంటి సెట్ చేస్తాడు, ఆఫీస్ లాంటిది, వాళ్ళే ఉంటారు, వాళ్ళే రికార్డింగ్ చేస్తారు. ఫస్ట్ అన్నయ్య ఏం మాట్లాడాడో, తప్పులు ఏమన్నా మాట్లాడితే ఎడిటింగ్ అట్ట అన్నీ చేసి నీట్గా అప్పుడు ఇస్తారు. అక్కడ ఒక్క మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకు ఒక్కటి సమాధానం చెప్పడు అక్కడ. వీళ్ళు దిక్కుమాలతనం అలా ఉంటుంది.